హలో అండి అందరికీ. పండగ పనుల్లో భాగంగా ఈరోజైతే నేను కిచెన్ని కొంచెం డీప్ క్లీన్ చేశాను అనమాట. ఆల్రెడీ డీప్ క్లీన్ ఒకసారి చేసేసినాను. కౌంటర్ టాపు అలాగే సైడ్ వాల్స్ ఉంటాయి కదా, అవి ఎక్కువగా జిడ్డు పట్టేస్తూ ఉంటాయి కదా, వాటిని అయితే క్లీన్ చేశాను అనమాట. చాలా నీట్గా అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉంటాను. రెగ్యులర్గా అయితే నార్మల్గా క్లీన్ చేసేస్తాను అనమాట. దీనికోసం నేను ఒక చిన్న బౌల్లో వెనిగరు అలాగే డిష్ వాషర్ లిక్విడ్ ఉంది కదా అది వేసేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకొని, పీస్ చూసారా, నేను స్టీల్ పీస్ తీసుకున్నాను అనమాట. అదైతేనే మనకి సమాధానం చెప్తుంది. సాఫ్ట్గా ఉండేవంత జిడ్డు రాదనమాట. అసలు తాకి చూస్తే చెయ్యంతా జిడ్డు వచ్చేసింది నాకు. చూడండి, వెనిగర్ బాగా వర్క్ అయింది. ఒక్క అంటే కొంచెం అంత ప్రెస్ చేసి రుద్దితేనే జిడ్డు అంతా వచ్చేసింది అనమాట. మీరు కూడా ఇలా ఖచ్చితంగా ట్రై చేయండి. తర్వాత గ్యాస్ కూడా ఇలా క్లీన్ చేసేసుకున్నాను నీట్గా. ఈ వెనిగర్తో చాలా బాగా వస్తుంది. ఖచ్చితంగా నేను ఈసారి నుంచి ఇదే యూజ్ చేసి క్లీన్ చేస్తాను. అంటే కొంచెం కష్టం తగ్గుతుందనమాట. నేను అంతా క్లీన్ చేశాక నా కౌంటర్ టాప్ అలాగే గ్యాస్ అయితే ఈ విధంగా ఉన్నాయన్నమాట. ఇలా తాకి చూస్తే చేతికి జిడ్డు కూడా తగలలేదు. చాలా సాటిస్ఫై అయ్యాను. ఫస్ట్ టైం నాకు ఇంత క్లీన్గా వచ్చేసింది వెనిగర్తోనే. ఇది నేను ఒకసారి యూట్యూబ్లో చూసాను అనమాట, వెనిగర్తో కొంచెం జిడ్డు వస్తువులన్నీ క్లీన్ చేయడం. సరే అనేసి ట్రై చేసినాను. తర్వాత కిచెన్ అంతా ఒకసారి సర్దేశాక ఇలా అయితే రెడీ చేస్తున్నాను అనమాట. ఈ నేను ఈ పేపర్స్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను అనమాట, అంటే కబోర్డ్స్కి వేసే కవర్స్. ఇవి అమెజాన్లో అయితే తీసుకున్నాను నేను. చాలా ఈజీగా, అంటే వాటర్ పడినా కూడా మనం రిమూవ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ కొంచెం నాకు మిల్క్ పౌడర్ పడింది, దాన్ని కూడా నేను చేత్తో క్లీన్ చేసేసినాను అనమాట. చూడండి చాలా బాగుంది. మీకు కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఓకేనా? నచ్చితే సబ్స్క్రైబ్.